హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి హెల్దీ రెసిపీ ఒకటి మీ అందరికీ చూపించేస్తాను. చాలా పాతకాలం వంట అనమాట. మీరు కూడా నేర్చేసుకున్నారు కానీ రండి. బీరకాయలు ముందు శుభ్రంగా కడిగేసుకొని మట్టి అంతా పోయేలా శుభ్రంగా కడిగేసి ఈనెలు తీసేసానండి. చూడండి, ఈనెలు కింద పడేసి ఆ పొట్టంతా మిక్సీ జార్లో వేసుకొని ఆడించాను. మీకు అప్పుడు అర్థమైందా ఏం కూర చేస్తున్నానో? బీరకాయ పచ్చడి కాదండి. బీరకాయ పచ్చడి అంటే మీరు పప్పులో కాలేసినట్టే. బీరకాయ పొట్టు కూర. ఈ కూర ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి, చూసేద్దాం. ముందుగా కర్రీ కోసం గిన్నె సరిపడా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్నానండి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి అవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయ కూడా వేసేసాను. చూడండి, ముందు పోపు దినుసులు వేగాలి కదా, వేసేసి మెత్తగా ఉల్లిపాయ మగ్గనివ్వాలండి. అందులో కొంచెం ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకున్నాను అనమాట. మెత్తగా మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకొని మూత పెట్టుకున్నాను. మూత పెట్టేసి తీసానండి. ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. మగ్గిపోయిన ఉల్లిపాయలు తీసేసి మూత తీసేసుకొని పొట్టు వేసేసాను. కొంచెం బరగ్గా ఆడించేసుకోండి, ఆడకపోతే కొంచెం వాటర్ వేసుకున్నా పర్వాలేదనమాట. తిరగాలి కదా మనకు మిక్సీ. నేను కొంచెం వాటర్ వేసుకొని లైట్గా వేసేసాను. కొంచెం జారుగా అనిపించింది, పర్వాలేదు, వేడికి మగ్గిపోతుంది. కూర కూడా మగ్గడానికి కొంచెం వాటర్ అవసరమే కదా. అంత గ్రీన్గా కనిపిస్తుంటే చాలా ఆరోగ్యానికి మంచిది, బాగా తినేయచ్చు అనుకున్నాను. చేస్తేనండి ఎంత బాగుందంటే కూర, మంచి ఫైబర్ కదా, హెల్త్కి చాలా మంచిది ఫైబరు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కూర అంతా మగ్గిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. కారం కోసం ఒక స్పూన్ కారం, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచేసి ఇలా పిసికేసాను అనమాట. కలిపి వేసాను. అందులో వేస్తే వెల్లుల్లి కారం కలుస్తుందో లేదని వేసేసి కలిపేసాను. చూడండి, సిమ్లోనే ఉంచుకోండి, మరీ పెద్ద మంట పెడితే మాడిపోతుంది. సిమ్లో ఉంచేసుకొని మళ్ళీ ఒక నిమిషం అలా కలిపేసుకొని మూత పెట్టుకున్నాను కదా. పెట్టుకొని ఉప్పు చూసాను అనమాట, సరిపోతుందో లేదా అని చూసి చెక్ చేసుకుంటే లైట్గా తగ్గిందనిపించింది. ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇలా సాల్ట్ వేసి మళ్ళీ ఒక్కసారి కలిపి ఓ గుప్పెడు కొత్తిమీర వేసానండి. నాకు కొత్తిమీర వేస్తే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా వేసేసి ఒక నిమిషం అలా వేడుంచి కట్టేశానండి స్టవ్. ఆ వేడికే కొత్తిమీర మగ్గిపోతుంది, మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు. అది పంట కింద తగిలితేనే బాగుంటుంది కదా. ఇలా వేడి వేడిగా అన్నం పెట్టుకున్నాను. చెక్కు తీసిన బీరకాయ ఉంది కదా, అది ఇగురు చేసేసాను. ఇలా ఈ బీరకాయ పొట్టు కూర, వేడి వేడి అన్నం, బీరకాయ పొట్టు కూర, బీరకాయ ఇగురు వేసుకొని శుభ్రంగా తినేసానండి. ఎంత హాయిగా అనిపించిందో పొట్టకి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది ఖచ్చితంగా, డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.